అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలో అయితే కనుక వర్షాలు వేడటం లేదు. బంగాళాఖాతంలో ప్రస్తుతం ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలహీన పడుతున్నప్పటికీ కూడా ఏపీ దక్షిణ కోస్తా, తమిళనాడు ఉత్తర ప్రాంతం తీరం వెంబడి ప్రస్తుతం అల్పపీడనం అయితే స్థిరంగా కొనసాగుతోంది. ఇది అయితే కనుక కాస్త బలహీనపడే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. అయితే దీని ప్రభావంతో ప్రస్తుతం ఈ అల్పపీడనం యొక్క ప్రభావంతో ఈ నెల 27 వరకు రానున్న 2 రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అయితే కనుక చెప్తోంది. దీనికి అనుబంధంగా ఇప్పుడు మరో ఉపరితల ఆవర్తనం కూడా ఏర్పడింది. సముద్ర మట్టానికి 4.5 కిలోమీటర్ల ఎత్తు వరకు ఇది ఈ యొక్క అల్పపీడనం అయితే ఆవర్తనం అయితే కనుక విస్తరించి ఉంది. ఉత్తర దిశగా కదులుతూ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడడానికి అయితే అల్పపీడనంగా మారడానికి అనుకూల వాతావరణం అయితే కనుక ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక దీని ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని, ఇక అలాగే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ విభాగం అయితే కనుక తెలిపింది. ఇక కొన్ని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. అవి ఏంటని చూస్తే నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, తిరుపతి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కొన్ని చోట్ల కురిసినప్పటికీ మరికొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక రానున్న 2 రోజులు అంటే 27వ తేదీన ప్రకాశం, నంద్యాల, కడప, అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.